థియేటర్ల బంద్ వ్యవహారం చాలా తీవ్రంగా పరిగణించాల్సిన అంశమని సీనియర్ నటుడు రాజేంద్రప్రసాద్ వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంపై పవన్ కల్యాణ్ కోపంతో మాట్లాడడంలో అర్థం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. సినీ ఇండస్ట్రీ సంయుక్తంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు వ్యక్తిగతంగా తీసుకోవడం వల్లే అవాస్తవాలు ప్రచారమయ్యాయని వెల్లడించారు. రాజేంద్రప్రసాద్ నటించిన తాజా చిత్రం షష్టిపూర్తి ఈ నెల 30న విడుదలవుతున్న నేపథ్యంలో హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూలో చిత్ర బృందం తమ అనుభవాలను పంచుకుంది.
థియేటర్లు మూసేయటం అనేది ఒకళ్ళు తీసుకునే డెసిషన్ కాదు కదా, అందరూ కలిసి సమిష్టిగా తీసుకోవాల్సినటువంటి డెసిషన్ అది. ఆ డెసిషన్ ఎవరో ఒకళ్ళు అనవసరంగా దాన్ని మిస్గైడింగ్ లో తప్పు విధానంలో దాన్ని బయటకు న్యూస్ రావడం వల్ల అది తప్పుగా తీసుకోబడింది. మా పవన్ ఫీల్ అయ్యాడు అని అంటే అది జెన్యూన్ బాధ్యత తీసుకోవలసిన పొజిషన్లో అతను ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి దాన్ని ఏదంటూ కనుక్కోండి, ఆపండి, ఇలా ఎప్పుడు జరగకూడదు. ఎందుకు జరిగిందో తెలియదు కానీ ఇంకెప్పుడు ఇలా జరగకూడదు అనేది మాత్రం 100% ఒక మంచి డెసిషన్.